మనమందరూ కూడా సమావేశమైన వ్యక్తి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మే పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి పార్లమెంటుకు, శాసనసభకు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మనమందరూ కూడా ఇక్కడ చేరాము. మీకు తెలియదు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో, కేవలం రెండు పేజీల మేనిఫెస్టోలో ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా పూర్తిగా అమలు చేసి తిరిగి మన ముందు నన్ను ఆశీర్వదించండి, నేను మంచి చేస్తుంటే నాకు మీరంతా కూడా ప్రచారకర్తలుగా, బ్రాండ్ అంబాసిడర్స్గా మీరే నిలవాలని చెప్పి ప్రతి సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. మీకంతా కూడా తెలుసు, రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. అయినా కూడా ఎన్నికల హామీలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. అమలు చేసేది కాదు, ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఏ హామీ అయినా పూర్తి స్థాయిలో నెరవేర్చాడా అంటే ఏది కూడా లేదు. మరి ఆ రోజు రైతు రుణాలు మాఫీ అన్నాడు, మహిళా సంఘాల రుణాలు మాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు. యువకులందరూ కూడా గోడ మీదంతా గోడల మీదంతా కూడా బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి రాశారు. మరి ఏదైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను. మన నాయకుడు చెప్పినవన్నీ కూడా చేశాడు. ఆయన చెప్పినవి ఏది కూడా చేయలేని పరిస్థితుల్లో కేవలం ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా క్యాపిటల్, క్యాపిటల్ చుట్టూ ఉన్న భూముల చుట్టూనే ఆయన గమనమంతా కూడా భ్రమిస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తే క్యాపిటల్ అని ఆయన పేరు పెట్టాడు, అది తాత్కాలిక రాజధాని అని. నాలుగు బిల్డింగ్లు కట్టాడు, అవి కూడా లోపు భూయిష్టంగా కట్టాడు. మనం మీడియాలో చూసాము, పైన నీళ్ళన్నీ కూడా లోపల అట్లే వస్తూ ఉన్నాయి ఆ బిల్డింగ్లు. మరి ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి, ఐదు సంవత్సరాల సమయాన్ని దుర్వినియోగం చేసి, మనకు విభజన చట్టంలో పది సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉండి పరిపాలన సాగించవచ్చు అంటే ఈనాడ ఓటుకు కోట్లు కేసులో తగులుకొని అక్కడ తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేస్తారని రాత్రికి రాత్రే విజయవాడకు పారిపోయి వచ్చాడు.
ఈ పది సంవత్సరాలు మనం అక్కడే ఉండి పరిపాలన సాగించుండొచ్చు, పర్మనెంట్గా మనం క్యాపిటల్ కట్టుకో ఉండొచ్చు. ఇవి ఏది కూడా చేయకుండా ఈరోజు మళ్ళా వస్తున్నాడు ఆరు గ్యారంటీలు సూపర్ సిక్స్ అని చెప్పి. ఇంకా కూడా ఎక్కువ చెప్తాడు. ఆరు గ్యారంటీలే కాకుండా ఇంకా ఎక్కువ చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు ప్రతి సిద్ధం సభలో కూడా, అయ్యా అమ్మ ప్రతి మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, ప్రతి రైతుకు బెంజ్ కారు కొనిస్తా అంటాడు, ప్రతి యువకుడికి ఒక మోటార్ సైకిల్ ఉద్యోగం ఇస్తా అంటాడు అని చెప్పి. మరి ఈ విధంగా అనేక హామీలన్నీ కూడా మన ముందుకు తీసుకొస్తాడు. ఎన్నికల దగ్గర వచ్చే ముందుకి ఇంకా ఎక్కువగా ఇవన్నీ కూడా నమ్మకండి. ఒకసారి మోసపోయాం. అంతకుముందు కూడా రామారావు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినప్పుడు, ఈయన వెన్నుపోటు పొడిచి దింపేసినప్పుడు అప్పుడున్న మద్యపాన నిషేధం కానీ, రెండు రూపాయల కేజీ బియ్యం కానీ, లేదా కరెంట్ ఛార్జీలు పెంచాలని చెప్పి రామారావు గారు అధికారంలోకి వస్తే ఆ రోజు మా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, అంచేత మద్యపాన నిషేధం ఎత్తేస్తా ఉన్నా అని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చిన మూడు నెలల లోపలే తీసేయడం జరిగింది. రెండు రూపాయల కేజీ బియ్యం ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేశాడు. మరి ఐదు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. మరి ఇవన్నీ కూడా ఒకసారి చూసాం, రెండు వేల పద్నాలుగులో రెండోసారి చూసాం. ఇంకా ఎప్పుడు కూడా పరిపాలన అంతా మన గ్రామానికే వచ్చింది. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం. మన గ్రామంలోనే సచివాలయంలో మన పిల్లలే పది మంది దాకా పనిచేస్తూ ఉన్నారు. ఏ శాఖకు లో పనున్నా కూడా మనం సచివాలయానికి వెళ్తేనే అన్ని పనులు అయ్యే విధంగా గ్రామంలోనే ప్రభుత్వ పాలన అంతా కూడా సాగుతూ ఉంది. ఈరోజు జన్మభూమి కమిటీలు లేవు. కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని పేదలందరికీ, అర్హులైన వారికి కులం చూడకుండా, మతం చూడకుండా, మాకు ఓట్లేసారా లేదా అని చూడకుండా, మీరు తెలుగుదేశం వారా అని కూడా చూడకుండా పేదలు, అర్హులైన పేదలందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం. మరి ఈ విధమైన పాలన గతంలో మనం చూసామని అడుగుతా ఉన్నాను. నేను కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పరిపాలన ప్రజలకు అందించిన ముఖ్యమంత్రిని ఈయన తప్ప ఎవరిని చూడలేదు. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇలాంటి పరిపాలన ఎవరు కూడా అందించలేరని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో చేశాం. మీరు తెలుగుదేశం పార్టీ వారంతా అంటారు, ఎక్కడ అభివృద్ధి ఎక్కడుంది, రోడ్లు ఏడున్నాయి, అని చెప్పి ఎందుకు ఈరోజు నాడు నేడు కింద మన పాఠశాలన్నీ ఆధునీకరించాం, ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేశాం. ఈరోజు తల్లిదండ్రి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొని పిల్లలందరికీ కూడా ఇంటర్ ఇంటర్నేషనల్ స్థాయిలో బైజూస్ కంటెంట్తో ఇంగ్లీష్ మీడియంలో ఈరోజు విద్య నేర్పించే పరిస్థితి ఉంది. వాళ్ళు వేసుకునే బూట్ నుంచి బట్టల దాకా, బుక్కుల దాకా అన్నీ కూడా ప్రభుత్వమే ఇచ్చే పరిస్థితి ఉంది. ఇంకా పై చదువులకు పోతే ఫీజు రియంబర్స్మెంట్, ఎంత ఫీజు కట్టాల్సి వస్తే అది మొత్తం కూడా ప్రభుత్వమే చెల్లిస్తా ఉంది. దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేశాము. అదేవిధంగా ఆరోగ్యం కోసం మనకున్న ఇరవై ఆరు కొత్త జిల్లాలలో తొమ్మిది జిల్లాలలోనే మెడికల్ కాలేజీలు, వాటికి అనుబంధ హాస్పిటల్స్ ఉన్నాయి. ఈరోజు మనం పదిహేడు మెడికల్ కాలేజీలు, దానికి అనుబంధ హాస్పిటల్స్ ఏకకాలంలో మంజూరు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. వేల కోట్లతో కూడుకున్న ఖర్చు అయినా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని భావంతో పదిహేడు మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ మంజూరు చేస్తే యాభై మూడు వేల మంది డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ను కూడా నియమించడం జరిగింది. మరి ఆరోగ్యశ్రీ కింద గతంలో ఐదారు వందల జబ్బులకే ఉచిత వైద్యం ఉంటే ఈరోజు మూడు వేల రెండు వందల పైచీలకు జబ్బులకు ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించేదే కాకుండా వెయ్యి రూపాయల పైన ఖర్చు అయితే ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు చేసి ఒక వ్యక్తికి ఏదైనా జబ్బు చేస్తే నయమైన తర్వాత ఇంటికి వస్తే కూడా విశ్రాంతి సమయంలో ఉచితంగా మందులు ఇచ్చి ఆర్థికంగా కూడా ఆదుకుంటా ఉంది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ విధంగా అనేక రకాల సేవలు అందిస్తా ఉన్నారు. అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం వైపు రెండు రెండు కళ్ళుగా చూసి ఆయన ఈ ఐదు సంవత్సరాలు కూడా మనకు సుపరిపాలన అందించాడు. అవకాశం ఇస్తే మళ్ళా ఐదో రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయితే తప్పనిసరిగా అంతకంటే సుపరిపాలన ఇస్తాడు. ఎందుకంటే మనకు ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది, అయినా కూడా చెప్పినవన్నీ కూడా చేశాడు. ఈ ఈ ఐదు సంవత్సరాలు అధికారం వస్తే తప్పనిసరిగా సుపరిపాలన అందించేదే కాదు, పెండింగ్ ఉన్న అభివృద్ధి పనులు కానీ, ఇంకా ఆయన చెప్పబోయే సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో అందిస్తారు. ఇవన్నీ కూడా కొనసాగాలంటే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు.